పశ్చిమ బెంగాల్లో హుమయూన్ కబీర్ టీఎంసీ ఎమ్మెల్యే, ఇతను మళ్ళీ బాబ్రీ మసీదు నిర్మిస్తానని ఇప్పుడు పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లో మళ్ళీ ఇప్పుడు బాబ్రీ మసీదు నిర్మాణానికి శంకుస్థాపన చేశాడు. దానికి ఇప్పుడు చాలా మంది, వందల మంది తనతో పాటు వచ్చారు. ముస్లిం కుర్రోళ్ళు వాళ్ళందరూ కూడా అల్లాహు అక్బర్ అంటూ వాళ్ళందరూ కూడా వచ్చి ఇటుకలు కూడా మోసారు. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఆ విరాళాలు కూడా ఇస్తున్నారు అక్కడ మసీదు నిర్మాణానికి. ఇక్కడ మమతా బేగం డబల్ గేమ్. ఈ కబీర్ అనే ఎమ్మెల్యే ఈ విధంగా చేశాడని, ఇవి మత ఘర్షణలు రేపడానికే అని చెప్పి అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసింది. పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి ఈవిడ మళ్ళీ మరి ఎందుకు ఇక్కడ అనుమతులు ఇచ్చింది? అక్కడ అతడు మసీదు నిర్మాణం చేస్తానన్నప్పుడు మరి పోలీసులు పిలిపించి ఎందుకు అక్కడ ఇటుక బెడ్డ వేయకుండా చేయలేకపోయింది? ఒక మహిళని అత్యాచారం చేస్తే పోలీసులు రానివ్వకుండా, అలాగే సిబిఐని రానివ్వకుండా, ఎవరిని రానివ్వకుండా ఆవిడ వెంటనే హుటాహుటినొచ్చి పెద్ద ర్యాలీ నిర్వహించి అక్కడ ఎవరిని రానివ్వకుండా ఈ యొక్క సాక్ష్యాలన్నీ మాయం చేయగలిగినటువంటి ఈవిడ, ఎంతో మందిని లాఠీ చార్జ్ చేయించి హత్యలు చేయించినటువంటి ఈవిడ, కబీర్ లాంటి ఒక వ్యక్తి మత ఘర్షణలు రేపడానికి వీళ్ళందరూ ముందుకొచ్చారు, ఇది మత ఘర్షణలో భాగంగా అని చెప్పినటువంటి ఈవిడ ఆ అక్కడ శంకుస్థాపన చేయనివ్వకుండా ఆపలేకపోయిందంటే మరి ఇది ఒక విడ్డూరం కాదా? ఇది ఒక ద్వంద్వ వైఖరి కాదా? అంటే కావాలనే బాబ్రీ మసీదుని మీరు నిర్మించుకోండి, నిర్మాణానికి నేను సహకరిస్తాను, కానీ నువ్వు పార్టీలు ఉండొద్దు, నిన్ను పార్టీలు లేకుండా నేను చేస్తాను, అది కేవలం కొన్ని రోజులు మాత్రమే, నువ్వు కొత్తగా పార్టీ పెట్టు, నేను డబ్బులు కూడా ఇస్తాను. ఇది ఒక పెద్ద నాటకం. ఇలాంటి వారిని ఎవరైనా ఉంటే నేను ఉపేక్షించను, నేను మతాలు చూడను, కులాలు చూడను, మానవత్వం మాత్రమే చూస్తాను అని బయటికి చెప్పడానికి ఇది ఒక పెద్ద డ్రామా. ఈ డ్రామా రాణి చేసినటువంటి ఈ యొక్క నిర్వాకానికి రేపు పొద్దున్న గట్టిగానే దెబ్బ తగులుతుంది. ఎందుకంటే అక్కడ ఎన్నికల కమిషన్ ఎస్ఐఆర్ నిర్వహిస్తుంది, బీజేపీ గెలుపుని ఆపలేము, ఏదో ఒకటి చెయ్యాలి. ఆ ఏదో ఒకటి చెయ్యాలంటే ఇలాంటివే చెయ్యాలి, ఇలాంటి మత రాజకీయాలు చెయ్యాలి. మత రాజకీయాలు చేసి మళ్ళీ హిందువుల్ని తన వైపుకి తిప్పుకోవాలి. హిందువుల్లో ఒక పదిహేను ఇరవై శాతం మందిలో మార్పు వచ్చింది, వాళ్ళందరూ కూడా ఇప్పుడు బీజేపీకి ఓటేస్తామంటున్నారు కాబట్టి తనకు భయం. పైగా బీహార్ ఎన్నికలు వణుకు పుట్టించేశాయి, గాజా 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 వణుకిపోతుంది మమతా బేగమును ఇక్కడ స్టాలిన్. ఎందుకంటే రేపు ఎన్నికలు అక్కడే ఉన్నాయి కాబట్టి, తమిళనాడులోను పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి, మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఉంటాయి. ఇప్పటి నుంచే వీళ్ళందరూ భయపడిపోయారు. ఇక బీహార్ ఎన్నికలు అలాంటి పరిస్థితులు ఎందుకు ఇచ్చాయంటే ఎస్ఐఆర్ నిర్వహించడం వల్ల. బాబ్రీ మసీదుని నిర్మించుతున్నారు. అసలు ఏ దేశంలో ఉన్నా మనం చూడండి, ఒక బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు ఒక గుడి నిర్మించుకోలేరు, పాకిస్తాన్లో ఉన్నటువంటి వారు ఒక దేవుడికి ప్రశాంతంగా మొక్కుకోలేరు, కానీ ఇక్కడ మాత్రం బాబ్రీ మసీదుని నిర్మిస్తున్నారంటే ఇదే ఒకవేళ మన ప్లేస్లో ముస్లింలు ఉండుంటే, ఈ వంద కోట్ల మంది ముస్లింలు ఉండుంటే మన దేశంలో హిందువుల ప్లేస్లో నరికేస్తారు పాటికి అక్కడ వాళ్ళని. మనకు అంత చేత కాదు, మనం అలాగ ఉన్నాం. మనం ఇలా వీడియోలు చేసుకున్నా భరించలేరు చాలా మంది, ఇప్పటికీ కూడా బెదిరింపు కాల్స్ వస్తాయి.